ప్రేస్ నేటి నుంచి క్రిస్మస్ నెల ప్రారంభం కానున్నది కావున ప్రతిరోజు విడవక దేవుని వాక్య వాగ్దానాల ద్వారా ఆశీర్వాదాలతో నింపబడుచు దేవుని సువార్తపరి చర్యలో ప్రోత్సహిస్తూ ప్రార్థిస్తున్న ప్రియమైన సహోదరి సహోదరులకు బాలయేసు నామమున ఆనందమయమైన క్రిస్మస్ శుభాకాంక్షలు హ్యాపీ క్రిస్మస్ ఈ సంవత్సరంలో పదకొండు నెలలు తన రెక్కల చాటున కాపుదలిచ్చి కాచిన త్రియేక దేవునికి కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచూ గణపరిచేదము రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో డిసెంబర్ ఒకటవ తేదీ మొదటి ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాక్యవాగ్దానం గ్రంథము నలుగు మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచున్నాను ఇప్పుడే అది ప్రియమైన దేవుని జనంగమ్మ త్రియేక దేవుడు మున్నిపట్టి వాటి ఎందుకు లక్ష్య పెట్టక వాటిని జ్ఞాపకము చేసుకొనవద్దని ఇంతకుముందు ఏమి జరిగినది సైతాను ఏ విధముగా శోధించుచున్నాడు కష్టములు వరదల వలె ఎలా వచ్చిపడినవి ఈ శ్రమలు నాకెందుకు అని కుమిలిపోయి ఉండవద్దని అవన్నీ జ్ఞాపకం చేసుకోవద్దని నేనొక నూతన క్రియ చేస్తాను నన్నే జ్ఞాపకం చేసుకోమని ఆయన పైనే ఆనుకున్నామని సర్వోన్నతిని దేవుడు మనతో మాట్లాడుచున్నాడు సృష్టికర్త అయిన యహోవ దేవుడు తండ్రిగా యేసుక్రీస్తు కుమారుడిగా ఆదరణకర్త పరిశుద్ధాత్మ శక్తిగా మన వెంటే త్రియేక దేవుడుగా ఉంటూ సృజించినవాడు నిర్మించినవాడు విమోచించినవాడుగా ఆయన మనల్ని పేరు పెట్టి ఉన్నాడు గనుక మనము ఆయన సొత్తే ఉన్నాము ఆయన శ్వాసమై ఉన్నాము ఆయన సొత్తైన మనల్ని సైతాను బాధిస్తుంటే భేధిస్తుంటే ఊరుకునేవాడు కాదు అన్న రక్షకుడు వాడి చెరలో వండనిచ్చేవాడు కాదు అయితే మనము దేవుని పరీక్షలను ఎదుర్కొని దాని దానియందు దైవస్థితితో నిలబడి జయించాలి అప్పుడు వాటి అందు జయమిచ్చి లేవనెత్తువాడు జయశీలుడైన ఏసయ్య కావున మన ఎడల నూతన క్రియలు చేస్తాను అని వాక్య వాగ్దానంను గట్టిగా పట్టుకుని ఎండిన ఎడారి భూమి వంటి జీవితాలలో తన ఆశీర్వాదములతో లేత మొక్కవలే మొలిపింపచేస్తానన్న ఆయన వాక్యం నందు లక్ష్యపెట్టి జీవితాలలో ఆశలను శిఖరింప చేసుకునే విశ్వాసములు కొనసాగుదాము గతంలో కంటే మేలైనది నూరంతలుగా ఏసు నామంన అందుకుందాము అట్టి నూతనత్వంలో నింపుకుని నిరంతరము దేవుని పరిశుద్ధాలయంలో ఆరాధించి కీర్తించి గొప్ప వరములను పొందగల శక్తిని పునరుద్ధనుడైన యేసుక్రీస్తు మన ఎల్లరకు దయచేయును గాక అమేన్ ప్రార్థన ఆకాశమును భూమిని సృజించిన సృష్టికర్తమైన తండ్రి నీ కుమారుడిని బలియాగం ద్వారా మా పాప విమోచన చేసినందుకు మీకు ఏమిచ్చి రుణము తీర్చగలము నీ చిత్తము చొప్పున నీ కృపలో అనదినము వాక్య వాగ్దానం ద్వారా మాట్లాడుచు ఎంతో స్వాంతన చేకూరుస్తూ ఆదరణ ధైర్యమిస్తున్న నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నాము గత నీ రెక్కల చాటున మరుగుపరిచి మరొక నెలలో అడుగు పెట్టించి నూతన క్రియ చేస్తానని వాగ్దానం ఇచ్చిన కృపమైన ఏసయ్య నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నాము ఈ నెలలో గొప్ప కార్యములతో అనుగ్రహించుచు ఎండిన మా బృతుకులలో నీ వాక్య వాగ్దానం ద్వారా లేత మొక్క వలె ములిపించి దాని ఫలమును పొందగల భాగ్యములతో నింపుము నీ ప్రియ జనాంగము ఎవరైతే ప్రార్థనా సహకారం కోరుచున్నారో వారందరి అంశములను విన్నవాడువు నీవే గనుక నూరంతల ఆశీర్వాదములను మా అందరిపై కుమ్మరించి సాక్షులుగా నిలుపుము కృతజ్ఞతాస్థుతులు నీ సన్నిధులు చెల్లించే శక్తిని దయచేయము ఈ వాక్య వాగ్దానం విని విని పట్టుకున్న ప్రతి నీ బిడ్డపై నిండాగా నీ దీవెనులు కుమ్మరించి స్వస్థతలు ఆశీర్వాదములు అద్భుతములు మేళ్ళు వరములతో నింపుము సైతానుంచి శోధన నుంచి విమోచించమని పుట్టిన రోజులు పెళ్లి రోజులు ఇతర శుభకార్యములు ఉన్న నీ పిల్లలపై నిండుగా దీవెనుల కృప వర్షం కుమ్మరించము ఎవరైతే ఇంకా బాధలలో శ్రమలలో కష్టములలో ఇబ్బందులలో నష్టములలో అప్పులలో దుఃఖములో అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప చేకూర్చి ఆదుకునుము స్వస్థపరుచుము ఈ ప్రార్థన వినిచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింట విజయములను దయచేసి నీ సన్నిధిలో సాక్షులుగా నిలవబెట్టుము ఈ పరిచయ చేయుచున్న మాపై నూరంతలుగా ఆశీర్వాదాలు కుమ్మరించము కావలసినవి అనుగ్రహించుము ఈ పరిచర్యను నీ రెండవ రాకడు వరకు కొనసాగుము మేము ఇతరులకు ఈ వాక్య వాగ్దానం పంపుట ద్వారా నీ సువార్తలో భాగస్వాములుగా చేసి గొప్ప భాగ్యములతో నిలుపుము ఏ ప్రార్థనా అంశములను మరచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ యేసుక్రీస్తు ప్రభు నామమున వేడుకుంటున్నాము తండ్రి ఆమెన్ తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున మన ఎడల తన నూతన క్రియ చేసి

a deep